Sirimalle saris December twenty first నా సమంత గారిచే గొప్ప ప్రారంభం. ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
అండ్ వాళ్ళతో ఇప్పుడు మీరు వర్క్ చేసిన రైటర్గా వర్క్ చేసిన డైరెక్టర్స్తో ఇప్పుడు వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుంది? లైక్ లైక్ శ్రీను వైట్ల గారు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఎలా ఉంటుంది ఇప్పుడు? ఏంటి అనిల్ సడన్గా స్టార్ అయిపోయాడు, ఎలా ఉంటుంది రియాక్షన్ వాళ్ళది?
They are very happy అండి.
హ్మ్.
నేను ఒక half one and half one year back Srinu Vaitla గారిని కలిశాను. అంటే before after రాజా the great కలిశాను, ఓ పార్టీలో కలిశాను.
హ్మ్.
He felt very happy.
హ్మ్.
నా చేయి పట్టుకొని చాలా క్లోజ్గా హ్యాపీగా మాట్లాడారు.
హ్మ్.
ఎక్కడా కూడా ఇది లేదు, ఎందుకంటే వాళ్ళందరికీ నేనేంటో తెలుసు. సో నా పని అంటే నేను చూసుకుని వెళ్తా.
హ్మ్.
సో వైట్ల గారి దగ్గరికి నుంచి మాట్లాడాక వెళ్ళి వైట్ల గారి గురించి బ్యాడ్గా మాట్లాడటం, లేకపోతే ఈ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ డైరెక్టర్ బ్యాడ్గా మాట్లాడటం, అసలు ఇది తెలియదు నాకు.
ఆ!
సో స్ట్రైట్ ఆన్ వెళ్ళామా, మన పని చూసుకున్నామా, ఇంటికి వెళ్ళిపోయామా.
యాహ్!
సో ఈ పదేళ్ళుగా నాకు తెలిసిన పని అదే. నాకు వెళ్ళిపోయి ఈవినింగ్స్ ఎవరితో కూర్చొని టైం స్పెండ్ చేయను, నాకు తెలియదు, వేరే వరల్డ్ తెలియదు. సో అందుకని నాకు వాళ్ళకి ఇప్పుడు సపోజ్ అనిల్ మీ గురించి ఇలా అన్నారంట సీను గారు అని ఆయనకు తెలిసింది అనుకోండి, వీడికి బాగా ఎక్కువైంది, వీడు మూడు హిట్లు కొట్టాడు కదా అని తెలియకుండా ఒక చిన్న నెగిటివ్ యాంగిల్ ఆయనకు జనరేట్ అవుద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఎక్కడికి వెళ్ళినా సీను గారి గురించి పాజిటివ్గానే మాట్లాడతాను.
హ్మ్. హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ నేను చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాను, ఆయనతో పనిచేశాక ఎంటర్టైన్మెంట్ టైమింగ్ నేను ఇంకొంచెం డెవలప్ చేసుకున్నాను ఆగడుకు పనిచేసేటప్పుడు.
హ్మ్.
ఆయన ఒక టిపికల్ టైమింగ్ ఉంటుంది.
యెస్. యెస్.
సో నేను పనిచేసిన అందరి దగ్గర ఎంతో కొంత నేను ఒక one percent five percent ten percent నేను నేర్చుకున్నాను. సో ఇవన్నీ నేను బిఫోర్ డైరెక్టర్గా రిలీ అవ్వకముందు పనిచేసిన డైరెక్టర్స్ వీళ్ళందరూ.
హ్మ్.
సో ఎప్పుడు ఆ పాజిటివ్ రిలేషన్ ఉంటుంది నాకు ప్రతి డైరెక్టర్తో కూడా.
హ్మ్.
ఈవెన్ వాసు గారు, కందిరీగ వాసు గారు, సినిమా రిలీజ్ అయిన మార్నింగ్ షో ఫస్ట్ మెసేజ్ ఆయనదే వస్తుంది నాకు. మీరు నంబర్ ఫస్ట్ మెసేజ్, అనిల్ పెద్ద హిట్ కొట్టావు, ఇదే ప్రతి సినిమాకి ఇదే మెసేజ్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
I'm so happy. శివగారు అలాగే తమిళ్లో ఇప్పుడు స్టార్ డైరెక్టర్ ఆయన, అజిత్తో చేస్తున్నారు.
యెస్. విశ్వాసం.
ఆయన పొంగల్కి మొన్న ఆయన సినిమా రిలీజ్ అయ్యి పెద్ద హిట్ అయింది, నా సినిమా ఇక్కడ మంది బాగా ఆడుతుంది.
హ్మ్.
ఆయన కాల్ చేశారు, ఆయన వెరీ హ్యాపీ. సో నేను పనిచేసి నాకు యాక్సెస్ ఉన్న main director Gopi Malineni, so is like my brother.
హ్మ్. ఈ శివ ఆయన గురించి మాట్లాడితే ఎందుకైనా అంటే మనవాడై ఉండి అక్కడ పోయి స్టార్ డైరెక్టర్ అవ్వడం ఏంటి? ఇక్కడ ఆయన్ని ఎవరు గుర్తించకపోవడం ఏంటి? ఏంటి ఏ ఏ- ఏం జరిగి ఉంటుంది అంటారు?
ఇక్కడంటే ఆయనకి ఫస్ట్ హిట్ తర్వాత సెకండ్ ఫిల్మ్ ఫ్లాప్ రావటం జరిగింది.
హ్మ్.
ఫస్ట్ శౌర్యం హిట్ అయింది, తర్వాత శంఖం గోపిచంద్తో చేసాం.
ఓకే. ఒక ఫ్లాప్ రావడం అనేది సా
తర్వాత మళ్ళీ ఇమీడియట్గా ఆయనకి చిరుతై అని తమిళ్లో మంచి ఆఫర్ వచ్చింది.
హ్మ్.
సో మేబీ శంఖం తర్వాత ఇమీడియట్ తెలుగు చేసి ఉంటే, వెయిట్ చేసి ఏదైనా పెద్ద హీరో కోసం మంచి కథ వేసి ఉంటే మేబీ ఆయన బిగ్ లీగ్లోకి వెళ్ళిపోయి ఉండేవాడు ఇక్కడ.
ఓకే.
సో లక్కీగా ఆయనకి విక్రమార్కుడు రీమేక్ తమిళ్లో దొరికింది, కార్తీ లాంటి హీరో, మంచి బ్యానరు, జ్ఞానవేల్ రాజా గారి బ్యానరు.
హ్మ్.
సో జాక్పాట్ అది.
యాహ్!
సో సాలిడ్గా వర్క్ అయింది ఆ సినిమా. దాంతో ఇమీడియట్గా అజిత్ గారు, ఇంకా అజిత్ గారితో అక్కడ సినిమా అన్నాక అతను ఆయన వెనక్కి వచ్చి ఇక్కడ చూసుకోవాల్సింది లేదు.
అవును.
ఆ గ్యాప్లోనే దరువు చేశారు రవితేజ గారితో, అది కూడా కొంచెం యావరేజ్గా ఇదైంది.
అవును. అవును.
అది కూడా బ్లా బ్లాస్టింగ్ హిట్ కాల, ఒక ఒక సూపర్ హిట్ కాల.
కరెక్ట్.
అందుకని మేబీ ఆయన తెలుగులో ఎక్కువ సినిమాలు చేయలేదేమో.
హ్మ్.
డిపెండ్స్ అపాన్ సక్సెసే కదండి ఇక్కడ సినిమా ఎవరైనా ఇవ్వాలన్నా చేయాలన్నా.
అవును.
సో తమిళ్లో ఆయన ఆయన అనుకున్న ఇక్కడ కంటే అక్కడ తమిళ్లో పెద్ద హిట్లు వచ్చినాయి ఆయనకి.
హ్మ్.
So back to back Siruthai, Veeram, వివేకం, మూడు హిట్లు బ్యాక్ టు బ్యాక్ కొట్టారు ఆయన. సో దాంతో విశ్వాసం, తర్వాత మధ్యలో ఏదో ఒక్క సినిమా యావరేజ్ అయింది వివేకం.
విశ్వాసం ఇప్పుడు. అవును.
సో దాంతో he become star.
మీరు ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న డైరెక్టర్ కాబట్టి, మీరు చాలామంది డైరెక్టర్తో వర్క్ చేసి చూశారు కాబట్టి, ఒక స్టార్ డైరెక్టర్ ఉండి చాలా సక్సెస్లు వరుసగా హిట్స్ ఇచ్చి ఒక రే ఆల్మోస్ట్ ఆ టూ త్రీ ఇయర్స్ అతనే టాప్ డైరెక్టర్ అని, ఇంకో టూ ఇయర్స్ ఇంకో టాప్ డైరెక్టర్ అని, అలా సక్సెస్లు చూసి చూసి ఒకటేసారి వాళ్ళ పస ఎందుకు తగ్గుద్ది, ఏంటి రీజన్స్ అయి ఉంటాయి? అంటే నేను ఎవరి పేర్ల గురించి పేరు ఎత్తట్లేదు, ఎవరైనా అనట్లేదు, ఎనీబడి. అంటే ఏంటి వాళ్ళు రిలాక్స్ అయిపోతారా, లేకపోతే ఆ సక్సెస్ మాయలో కొట్టుకుపోతారా, లేకపోతే ఏం జరుగుతుందని?
మీరు చూసుకుంటే తెలుగు
అంటే రేపు మీరు కూడా ఆ పరిస్థితి ఫేస్ చేయొచ్చు, అందుకని అడిగాను.
డెఫినెట్గా డెఫినెట్గా జనరలైజ్గా మాట్లాడదాం. మీరు చూసుకుంటే తెలుగు హిస్టరీలో నంబర్ వన్ చైర్ ఎవరు కంటిన్యూస్గా కూర్చోాలి, డైరెక్టర్ అవ్వండి ఎవరైనా అవ్వండి, నంబర్ వన్ చైర్ అనేది it's keep on changing, ఎవరో ఒకరు మారిపోతూ ఉంటారు. దాసరి నారాయణరావు గారు త్రూ అవుట్ his career ప్రతిసారి బ్లాక్ బస్టర్స్ ఇవ్వలేదు, ప్రతిసారి సూపర్ డూపర్ హిట్స్ ఇవ్వలేదు, ఇంక్లూడింగ్ కె రాఘవేంద్రరావు గారు.
అవును.
వాళ్ళకి హిట్స్ ఉన్నాయి, ఫ్లాప్స్ ఉన్నాయి. కాకపోతే ఆ జనరేషన్కి ఈ జనరేషన్కి తేడా ఏంటంటే అక్కడ సంవత్సరానికి ఐదారు సినిమాలు చేసే పరిస్థితి, ఒక మూడు హిట్లుండి రెండు ఫ్లాప్లు ఉన్నా కూడా పెద్ద పట్టించుకునే పరిస్థితి ఉండేది సిచ్యువేషన్.
అవును.
ఇప్పుడు ఏమైపోయిందంటే ఒక ఫిల్మే మాట్లాడుతుంది.
ఎస్
సో ఇయర్కి ఒక సినిమా రిలీజ్ చేస్తే అదే మన లైఫ్ అండ్ డెత్ సినిమా. అదే ముందు మనం బాహుబలి ఇచ్చినా నెక్స్ట్ సినిమా హిట్ కొట్టాలి. సో ఈ సినిమానే క్రైటీరియా అవుతుంది అందరికి చూసేదానికి. అంత బాహుబలి లాంటి హిట్ కొట్టినా కూడా నెక్స్ట్ సినిమా కూడా హిట్ తీయాల్సిన పరిస్థితి, కాంపిటీషన్ అలా ఉంది.
ఎస్ ఎస్ అవును.
సో ఆ దీంట్లో ఇంకొకటి ఏంటంటే ఏ డైరెక్టర్ కూడా ఈ సినిమా ఫ్లాప్ అవుద్దని తెలీదు, ఫ్లాప్ అవుద్ది అని నమ్మి తీయడు.
ఎగ్జాక్ట్లీ.
ఆ కంటెంట్ని బిలీవ్ చేస్తాడు. ఈ సినిమాలో ఈ కంటెంట్ వర్క్ అవుద్ది అనే నమ్మకంతో తీస్తాడు ఏ డైరెక్టర్ కూడా.
అవును.
ఆ కంటెంట్ ఆడియన్స్కి కనెక్ట్ అయితే హిట్, కనెక్ట్ కాకపోతే ఫ్లాప్, ఇదే మ్యాటర్. సో కనెక్ట్ అవ్వకపోవటం అనేది మన ఐడియా ఫెయిల్యూర్, అంతేగాని డైరెక్టర్గా ఫెయిల్ కాదు. మేబీ ఇదే డైరెక్టర్ ఇంకోసారి ఇంకో హిట్ కొట్టచ్చు, కొట్ట ఛాన్సెస్ ఉన్నాయి.
అవును.
అలా చాలాసార్లు ప్రూవ్ చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. నాలుగు ఫ్లాప్లు ఇచ్చి ఐదు ఫ్లాప్లు ఇచ్చి ఇక ఈ డైరెక్టర్ లేడు అనుకున్నా కూడా డైరెక్టర్ కంబ్యాక్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అవును. విజయభాస్కర్ గారు పెద్ద ఉదాహరణ కదా.
యా, సో పార్థ ప్రార్థన అనే సినిమా తర్వాత మళ్ళీ స్వయంవరంతో స్టార్ డైరెక్టర్ అయిపోయారు, back to back hits. So called ఎవరైనా ఇప్పుడు ఒక ఫ్లాప్ ఇచ్చాక లేదా రెండు ఫ్లాప్లు ఇచ్చాక మూడు ఫ్లాప్లు ఇచ్చాక ఒక టైం తీసుకునో ఒక గ్యాప్ తీసుకునో మళ్ళీ వాళ్ళు కంబ్యాక్ చేయగలగడానికి మన ఇండస్ట్రీలో స్కోప్ ఉంది, ఛాన్స్ ఉంది. బట్ అది వాళ్ళు తీసుకునే కాల్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
అంటే ఈవెన్ ప్రొడ్యూసర్స్ కూడా అలాంటి అంటే సక్సెస్సే ఇదిగా తీసుకుంటారు కదా. అలా అలా ఎన్ని అంటే మామూలుగా ఇప్పుడున్నారు పోనీ హీరో అవ్వచ్చు, ప్రొడ్యూసర్, ఎనీబడి ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు వాళ్ళతో సక్సెస్ తీసి అంత గతంలో చాలా సక్సెస్ తీసిన డైరెక్టర్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఎవరైతే మార్కెట్లో ఉన్నారో వాళ్ళని తీసుకుంటారు. వాళ్ళు మంచి సినిమాలు కూడా ఇవ్వచ్చు కదా, అది ఎందుకు జరగదు?
అంటే అది బిజినెస్ అండి. ఇప్పుడు ప్రొడ్యూసర్స్ అనేది మీరు ఒక ఒక విధంగా చెప్పాలంటే రేపొద్దున నేను ఒక రెండు ఫ్లాప్లు ఇచ్చాను అనుకోండి, మీరు ఇందాకన్నా స్టార్ తీసేస్తారు మీరే.
బిజినెస్.
ఓపెన్గా మాట్లాడుకుందాం. ఆ స్టార్ వెళ్ళిపోద్ది నా పక్క నుంచి. మళ్ళీ ఒక హిట్ ఇచ్చాను అనుకోండి, మళ్ళీ స్టార్ యాడ్ అవుద్ది. ఈ క్లారిటీ మనకు ఉండాలి. సో నేను అందుకే నన్ను చాలామంది పెద్ద డైరెక్టర్ అయిపోయారు, పెద్ద డైరెక్టర్ అయిపోయారు, ఎవరెవరో చాలామంది సినిమా రిలీజ్ అయ్యాకంటే నేను నా గ్రౌండ్ మీద ఉన్నాను. I know ఇక్కడ ఎప్పుడైనా సిచ్యువేషన్ అనేది ఎలాగైనా మారచ్చు. మనం చేయాల్సింది హార్డ్ వర్క్, మనల్ని మనం నమ్ముకొని పని చేసుకుంటూ వెళ్ళటమే. అదొకటే బిలీవ్ చేశాను నేను. నాకు పెద్ద సినిమా వచ్చినా ఇంతే ఎఫర్ట్ పెడతాను, నాకు చిన్న సినిమా వచ్చినా ఇంతే ఎఫర్ట్ పెడతాను, అంతే ఎఫర్ట్తో పనిచేస్తాను నేను. ఇకపోతే ప్రొడ్యూసర్స్ అంటారా, వాళ్ళు ఒక ప్రాజెక్ట్ తీసేది ఒక రూపాయి మిగలటానికి. ఆ రూపాయి మిగలటానికి ఎలాంటి కాంబినేషన్స్ ఉంటే మార్కెట్లో ఆ ప్రొడక్ట్ అమ్ముడుపోద్ది అనేది లెక్కేసుకుంటారు first of all.
Okay.
So కొంతమంది ప్రొడ్యూసర్స్ మాత్రం స్క్రిప్ట్ని నమ్మి అతనికి ఫ్లాప్లు ఉన్నా కూడా డైరెక్టర్ని ఎంకరేజ్ చేసిన సందర్భాలు బోల్డ్ ఉన్నాయి.
దిల్ రాజు గారు అలాగే చేస్తాను.
అలా చేసే వాళ్ళు కూడా ఉన్నారు. సో దానికి ధైర్యం ఉండాలి, దానికి ఒక ప్రాపర్ ప్రొడక్షన్ హౌస్ ఉండాలి. ఒక ప్రాపర్ ప్రొడక్షన్ హౌస్ ఉంటే, అంటే ఈ సినిమా కొంచెం అటు ఇటు అయినా ఈ బ్యానర్ తట్టుకోగలదు అనుకున్నప్పుడు they can do experiments. So అలా చాలా సందర్భాలు ప్రూవ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో కాబట్టి సిచ్యువేషన్ బట్టి మారుతూ ఉంటుంది.
అంటే ఓకే, ఇప్పుడు మీరు వరుసగా అనిల్ రావిపూడి వరుసగా సక్సెస్లు ఇచ్చాడు, బట్ కమర్షియల్గా అంత పెద్ద సక్సెస్లు ఇచ్చాక కూడా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళలేకపోతున్నాడు అనిల్ రావిపూడి. ఎందుకని? Next level means next star రేంజ్కి heroes, I'm talking about the heroes. ఏంటి రీజన్?
సో నాకు తెలియదండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఈ క్వశ్చన్కి నా దగ్గర ఆన్సర్ లేదు. ఎందుకంటే నేను చేసిన ప్రతి హీరోగా హీరోతో ఆ హీరోకి ఏ ఏ స్ట్రెంత్ ఉందో ఆ స్ట్రెంత్ కంటే ఎక్కువ యూజ్ చేసుకొని నేను దాంట్లో కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం పెట్టి చేశా. నేను వెయిట్ చేస్తున్నా. అంటే అది రాకపోవడానికి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ చాలా ఉండిండొచ్చు. ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు పెద్ద హీరోలతో సినిమా అంటే మార్కెట్ వైజ్ చాలా ఎక్కువ పెరిగిపోయింది. ఒక డెబ్బై ఎనభై కోట్లు, వంద కోట్లు, నూట ఇరవై కోట్లు, నూట ముప్పై కోట్లకి వెళ్ళిపోయింది. సో అలాంటి హీరోస్కి నేను నా ఫస్ట్ సినిమా ఏదో twenty crores, Supreme twenty five crores, Raja the Great so thirty two thirty three crores, ఇలా స్టెప్ బై స్టెప్ ఎదుగుతూ వస్తున్నా నేను.
ఓకే.
అలాగే నాకంటే ముందు సీనియర్ డైరెక్టర్స్ చాలామంది ఆ హీరోలతో ఎంగేజ్ అయి ఉన్నారు. చాలామంది ఆ Big league ఆడుతున్నారు, చాలామంది ఆడుతున్నారు.
Okay.
త్రివిక్రమ్ గారు కానీ, కొరటాల శివ గారు కానీ, బోయపాటి గారు కానివ్వండి, ఇట్లా చాలామంది డైరెక్టర్స్ ఆ బిగ్ లీగ్లో ఉన్నారు. సో మేము ఆ బిగ్ లీగ్కి వెళ్ళాలంటే మనకు దాన్ని ఏమంటారు, అది రావాలి మన దగ్గరకు వచ్చినప్పుడు ఎప్పుడో తగులుద్ది మనకి.
Okay.
Wait చేస్తూ వెళ్తామే, దానికి మనం ఎందుకు అనేది దాని అనలైజేషన్ లేదు, ఎప్పుడైనా రావచ్చు.
Okay.
But we need to maintain success track. నేను అదే బిలీవ్ చేశా. ఒక సినిమా హిట్, రెండో సినిమా హిట్, మూడో సినిమా హిట్ చేసుకుంటూ వెళ్దాం, ఎక్కడో చోట హుక్ అవ్వదా.
Yes.
So అదే బిలీవ్ చేశాను నేను. సో దానికి నాకేం కంప్లైంట్స్ లేవు. But I'm waiting. నాకు ఒకటి దొరికితే నేను ఏదైనా ప్రూవ్ చేసుకోవచ్చు, నాకు కూడా ఆ పెద్ద హీరోతో సినిమా చేస్తే నన్ను నేను ఇంకొంచెం ఎలివేట్ చేసుకోవచ్చు అనే కోరిక ఉంది. బట్ హోప్ సో అది త్వరగా రావాలని అనుకుంటున్నాను నేను, వస్తే బాగుంది.
ఓకే. నాకు అనిపించేది ఆ మధ్య ఎప్పుడంటే పవన్ కళ్యాణ్ గారు వరుసగా ఆయన ఆయన నాకు తెలిసి రజనీకాంత్ తర్వాత తెలుగులో అంత సా అంత ఫాలోయింగ్ ఉన్న తెలుగులో ఉన్న వ్యక్తి. అన్నీ ఆ మధ్య అన్ని పిచ్చి పిచ్చి సినిమాలు చేసేవాళ్ళు. అలాంటి టైంలో అభిమానులు అంత నిరాశపడుతున్న టైంలో గబ్బర్ సింగ్ అనే సినిమాతోటి అసలు అభిమాని ఎలా చూడాలనుకుంటారో అలా చూపించాడు ఎవరు, హరీష్ శంకర్.
అవును,
ఆ తర్వాత మళ్ళీ నాకు అనిపించింది హరీష్ శంకర్ తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ని అలా చూపించే వ్యక్తి అనిల్ రావిపూడి అని నేను నేను నాకు అనిపించింది. అంత అంత mass Elements, అంత కమర్షియల్ ఎలిమెంట్స్ తోటి తీసే పర్సన్ తను అని అనిపించింది.
thank you so much.
మరి ఎప్పుడైనా అప్రోచ్ అయ్యారా పవన్ కళ్యాణ్ని కానీ? అండ్ రామ్ ఆల్సో, రామ్ కూడా కూడా పర్ఫెక్ట్ సూట్ అవుతారని అతని బాడీ లాంగ్వేజ్కి.
లేదండి,
ఎప్పుడైనా ట్రై చేశారా వాళ్ళిద్దరు? నేను
పవన్ కళ్యాణ్ గారిని అంటే నేను ఎప్పుడు డైరెక్ట్గా కలవలేదండి, ఎప్పుడు కూడా అవకాశం దొరకలేదు నాకు. నిజంగా మీరు అన్నట్టు ఆ ఆపర్చునిటీ వస్తే మాత్రం I can prove something magic అయితే చేయడానికి నేను రెడీ.
okay
ఆపర్చునిటీ నాకు వస్తే మాత్రం. రామ్ అంటే మీరు అనేది మన రామ్,
yeah hero Ram.
నేను ఇంకా రామ్ చరణ్ ఏదో అనుకుంటాను. Ram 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 is very close to me.
No no Ram.
Kandireega cinema దగ్గర నుంచి తనతో ట్రావెల్ ఉంది, వెరీ గుడ్ ఫ్రెండ్ నాకు. సో తనతో రాజా ది గ్రేట్ సినిమా చేయాలి యాక్చువల్గా మీ ఇద్దరం కలిసి. So Raja the great first version కథ వేరు, ఇప్పుడు మీరు చూసిన కథ వేరు, మేము ఫస్ట్ వెర్షన్ చేసిన కథ వేరు. అది ఒక లవ్ స్టోరీ. దీంట్లో ఏంటి, ఒక అమ్మాయిని కాపాడే ఒక ఒక విజువల్లీ ఛాలెంజ్డ్ అబ్బాయి వెళ్ళి ఒక అమ్మాయిని కాపాడటం అనేది కథ. అది యాక్చువల్గా లవ్ స్టోరీ. అది ఒక చిన్న ఒక హిందీ సినిమాలాగా స్టార్ట్ అయ్యి ఒక డార్జిలింగ్లో స్టార్ట్ అయ్యి అందులో కూడా విజువల్లీ ఛాలెంజ్డ్ ఒక అమ్మాయితో లవ్ స్టోరీ.
Okay okay అవును
ఆ లవ్లో పడ్డాక ఆ అమ్మాయికి ఒక ప్రాబ్లం వస్తే ఆ లవర్ని కాపాడుకోవడానికి ఇతను ఎలా ఫైట్ చేశాడు అనేది సెకండ్ హాఫ్.
అవును
అది చేసాం. చేశాక చిన్న కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఆ ప్రాజెక్ట్ సెట్ కాల.
ఓకే
సో అప్పుడు ఏదో చిన్న ప్రొడక్షన్ దీంట్లో వాళ్ళు చేయాలా వీళ్ళు చేయాలా అని ఒక చిన్న దీంట్లో ఒక కన్ఫ్యూజన్లో పడి ఆ సెట్ కాల. సెట్ అయ్యే ప్రాసెస్లో హైపర్ రిలీజ్ అయింది రామ్కి.
ఓకే
ఆయనకి హైపర్ రిలీజ్ అయ్యాక మళ్ళీ back to back commercial film action film చేయడానికి ఆయన కొంచెం ఆలోచించాడు. అనిల్ మనం తర్వాత చేద్దామా బ్యాక్ టు బ్యాక్ అంటే it's okay అండి నో ప్రాబ్లం అని చెప్పి ఇద్దరం ఒక హెల్దీగానే అనుకొని పక్కకు వచ్చాం.
ఓకే
సో సెట్ అవ్వాల్సిన సినిమా అదే యాక్చువల్గా, అక్కడ బ్రేక్ అయింది.
ఓకే
సో మళ్ళీ చూడాలి ఎప్పుడు సెట్ అవుద్ది ఇంకో ప్రాజెక్ట్.
ఆ సినిమా తర్వాత ఫీల్ అయ్యాడా ఆత్మ ఏమన్నా ఆ రిజల్ట్ని బట్టో లేకపోతే?
ఏ లేదు తను లేదు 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 తనకు తెలుసు ఆ ప్రా ఎలాగున్నా ప్రాజెక్ట్ ఆడుద్దని తనకు తెలుసు. కాకపోతే తను పర్సనల్గా మళ్ళీ నేను యాక్షన్ చేస్తే ఆడియన్స్కి back to back commercial films action film చేయడం ఎందుకు, నన్ను వేరేలాగా చేద్దాం అని చెప్పి అనుకున్నారు ఆయన. సో ఆ ప్రాసెస్లో తను బయటికి వెళ్ళారు తప్ప, సో దానికి తనే లేదు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
ఓకే ఓకే
రిలీజ్ అయ్యాక ఫోన్ చేసి మాట్లాడారు రవికిషోర్ గారు కానీ రామ్ కానీ ఆయన చాలా బాగా మాట్లాడారు.
ఓకే ఓకే ఇంతకుముందు డైరెక్టర్స్ టాపిక్ వచ్చింది కాబట్టి శ్రీను వైట్ల గారు వాళ్ళు వీళ్ళు, అరుణ్ ప్రసాద్ గారు మీ బాబాయి ఒకప్పుడు ఆయన తమ్ముడు లాంటి సినిమాలు చేసి సక్సెస్ఫుల్గా ఉన్న డైరెక్టర్. ఇప్పుడు ఆయన రియాక్షన్ ఏంటి అంటే ఏంటంటే ఆయన పాపం ఆల్మోస్ట్ తెరమరుగు అయిపోయారు డైరెక్టర్గా. ఇప్పుడు ఆయన రియాక్షన్ ఎలా ఉంటుంది? మీ సక్సెస్ని ఆయన ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారండి ఆయన.
ఆయన దగ్గరికి నేను ఏం చెప్పైతే వచ్చానో జాయిన్ అయ్యే ముందు, సో ఆయన ఒకటి చెప్పారు, చాలా టఫ్ ఉంటుంది ఇండస్ట్రీలో, ఇక్కడ పైకి రావటం కానీ సెటిల్ అవటం కానీ చాలా కష్టం అని చెప్పారు. బట్ హార్డ్ వర్క్ చే డీవియేట్ అవ్వకుండా అని ఒకటే మాట చెప్పారు. ఈ ఒక్క సెకండ్ కూడా డీవియేట్ అవ్వకుండా పని చేస్తే you can taste the success అని అదొకటే చెప్పారు ఆయన. నేను బిగినింగ్లో ఆయన దగ్గర జాయిన్ అయ్యేటప్పుడు అదొకటే బిలీవ్ చేశాను నేను. సో ఈరోజు ఆయన చాలా హ్యాపీగా ఉన్నారు. నేను రీసెంట్గా కూడా ఒక వన్ మంత్ బ్యాక్ కలిశాను. So it's very happy. నా ప్రతి ఫిలిం చూస్తారు, ఫోన్ చేసి మాట్లాడుకుంటాం.
ఇది చూసారా F two?
F two ఇంకా నేను మాట్లాడలేదు, చూసుంటారు, ఇంకా చేయలే, చేయాలి, చేసి మాట్లాడాలి, చూసుంటారు నాకు తెలిసి.
ఓకే Okay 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 బాబాయ్ అంటే
Very happy. మా అమ్మ వాళ్ళ మేనత్త కొడుకు, అంటే మా అమ్మ ఫాదర్ సిస్టర్ కొడుకు.
ఓకే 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 అంటే డైరెక్టర్స్ అనేవాళ్ళు నాకు తెలిసి రెండు రకాలుగా ఉంటారు.
సో అలా
ఒకటేమో తనకు నచ్చింది తీసుకుంటూ పోవడం, అది సిట్టా ఫ్లాపా పక్కన పెట్టి తనకు నచ్చింది సా తను సాటిస్ఫై అవుతే చాలు, ఆర్జీవి గారి లాగా తనకు నచ్చింది తీసుకుంటూ పోవడం. ఇంకొకరు తనకు నచ్చకపోయినా తన కంటెంట్ ఇదైపోయినా కమర్షియల్ ఎలిమెంట్స్ జోడి చేస్తూ ప్రొడ్యూసర్ని సేఫ్టీగా ఉంచుతూ తనకు ఆ కొంచెం నచ్చకపోయినా గెటాన్ అవుతూ ఉండడం. ఈ రెండిట్లో మీరు ఏ టైప్ డైరెక్టర్?
రెండోదే అండి, మొహమాటమే లేదు, రెండోదే. అంటే ఒకటి నా ఇన్వెస్ట్మెంట్ అయితే, నేను పెట్టే రూపాయి అయితే నేను ఏమైనా చేయొచ్చు. ఇప్పుడు మీరు నన్ను నమ్మి, మీరు సపోజ్ ప్రొడ్యూసర్ అనుకోండి, నన్ను నమ్మి అనిల్ బాగా తీస్తాడని సినిమా నా దగ్గరకు వచ్చి నీ మీద ఒక పది కోట్లు బడ్జెట్ పెడతానబ్బా, నాకు మంచి సినిమా తీసి పెట్టి అనిల్ అంటే, నేను మీకు పెట్టిన పది కోట్లు ఓ రూపాయి లాభం రాకపోయినా ఒక రూపాయి నష్టం రాకుండా పనిచేయాలి.
ఓకే.
దానికి నేను ఏం చేయాలో అదే పని చేయాలి. That is what that's what cinema. నేను బిలీవ్ చేసే సినిమా అదే. నిర్మాత బాగుంటే పది మందికి వర్క్ దొరుకుద్ది. సో ఫస్ట్ ప్రయారిటీ నేను ప్రొడ్యూసర్కే ఇస్తాను. ఇది నా ఫోర్త్ ఫిలిం. ఆ ప్రొడ్యూసర్ తీసిన సినిమాకి at the end of the day అతనికి మన వల్ల నష్టం రావద్దు. మన డిస్ట్రిబ్యూటర్స్కి మన వల్ల అరే ఏం సినిమా తీసాడు అబ్బాయి, వీడి వల్ల మనకి ఎంత నష్టం వచ్చిందని వాళ్ళు ఫీల్ అవుద్ది. సో దానికి మనం ఎన్ని మ్యాజిక్లైనా స్క్రిప్ట్లో చేయండి. మేబీ కొంతమందికి మనం చేసేది నచ్చకపోవచ్చు, మేబీ కొంతమందిని మనం సాటిస్ఫై చేయలేకపోవచ్చు. Whatever it is, at the end of the day ఏం మాట్లాడుతుంది, మన సినిమా రెవెన్యూ ఏంటి, మన సినిమా కొన్న వాళ్ళకి నష్టం వచ్చిందా లాభం వచ్చిందా, అదే కౌంట్ చేస్తారు.
అవును అవును
అనిల్ బాగా ఆలోచించాడు, లేకపోతే అనిల్ ఇది చేశాడు ఇది చేశాడు అనేది సెకండరీ. దీన్ని బట్టే కదా మనం సక్సెస్ డిఫైన్ చేస్తాం. నేను పెట్టిన డబ్బుకి రూపాయి వస్తే హిట్, పెట్టిన డబ్బులు రాకపోతే ఫ్లాప్.
అదే.
సో నేను రెండోదే నమ్ముతాను, ఆ రెండోదే చేస్తాను.
ఓకే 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 ఇది ఇప్పుడు నడుస్తున్నప్పుడు అది okay, but the end of the day మన ఏమంటారు, ఏ ఏం జీవితం అంటారు అది, <laughs> శేష జీవితంలో ఉన్నప్పుడు మనం చెప్పుకోవడానికి ఏం సినిమాలు తీసాంరా అని కూర్చున్నప్పుడు దానికి కొన్ని ఒక దంగల్, ఒక ప్యాడ్మ్యాన్ లాంటి సినిమాలు ఉండాలి కదా మనకు కూడా.
యా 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 డెఫినెట్గా
అలాంటివి చేయడానికి ఏం చేస్తుంటారు మీరు?
నేను చేస్తాను ఇప్పుడు అది డెఫినెట్గా. నేను ఆల్రెడీ I mean నేను ఆ ప్లాన్లో కూడా ఉన్నాను. బట్ మీరు అన్నట్టు దంగల్ కూడా it's a commercial film,
Yes, కమర్షియలే, but
but way of treatment, way of acting, way of screenplay అనేది కొంచెం న్యాచురల్గా ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది, రియలిస్టిక్గా ఉంటుంది. సో ఆ జోనర్లో కూడా నేను సినిమా చేద్దాం అనుకుంటున్నాను. చేసినా కూడా నా కైండ్ ఆఫ్ లిటిల్ ఫన్ ఉంటుంది. ఇప్పుడు మేబీ ఇలాంటి ఎగ్జాస్ట్ లౌడ్ ఫన్ ఉండకపోవచ్చు, బట్ ఆ సినిమాకి కావాల్సినటువంటి చిన్న చిన్న ఫన్ ఎలిమెంట్స్ ఉంచుకుంటూ బట్ అలాగే సిన్సియర్గా అటెంప్ట్ చేసి ఒక సినిమా చేయాలని ఉంది. బట్ సూన్ చేస్తాను అలాంటి సినిమా. మీరు అన్నట్టు లైబ్రరీ అన్నారు కదా, సో నేను ప్రతి సినిమాకి అది ఫిక్స్ అయ్యే చేస్తానండి. నేను తెలుసో తెలియకో సింగీతం శ్రీనివాసరావు గారిని కొంచెం ఎక్కువ ఫాలో అవుతుంటాను.
ఓకే.
ఎక్స్పెరిమెంట్ చేసిన డైరెక్టర్ అయినా at the same time experiments కమర్షియల్గా అందరికీ రీచ్ అయ్యేలా చేశాడు చాలా ఫిలిమ్స్. ఒక విచిత్ర సోదరులు అనే సినిమా ఒక మరగుజ్జు పాత్ర పెట్టి పక్కా కమర్షియల్ ఫార్మాట్లో తీశారు సినిమా.
అవును.
ఒక రివెంజ్, ఫాదర్ని చంపిన రివెంజ్ని ఒక చిన్న బాబు ఎలా మరగుజ్జు కమల్ హాసన్ ఎలా రివెంజ్ తెచ్చుకున్నది, అంతకు మించిన ఫార్మాట్ ఉంది.
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ.
సో నేను అది బిలీవ్ చేస్తాను. దానికి దానికి ఆ ఐడియా నుంచి నేను రాజా ది గ్రేట్ తీసుకున్నాను.
ఓకే.
ఒక డిజేబుల్ని ఏదైనా చేయగలడు అనేది మనం ఎక్కడో చోట మన ముందున్న మహానుభావులు చాలా చేశారండి సినిమాలో. మనం పెద్ద కష్టపడక్కర్లా.
అవును.
క్రియేటివిటీకి ఇప్పుడున్న దీనికి to be frank fifty sixty seventies eighties నైంటీస్లో చాలామంది డైరెక్టర్స్లో ఎక్స్పెరిమెంట్స్ బోల్డ్ చేసేసారు. సో మనం కరెక్ట్గా చూసుకుంటే అలాంటి జోనర్స్ కొన్ని పిక్ చేసుకుంటే మంచి సినిమా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. సో నేను ఆ సంగీతం గారిని కొంచెం ఫాలో అవుతుంటాను. అందుకే రాజా ది గ్రేట్ అనే సినిమా నేను అంత ధైర్యంగా అటెంప్ట్ చేయగలిగాను. ఇప్పుడు అదే రాజా ది గ్రేట్ని నేను కాబిల్లాగా తీయొచ్చు, లేదంటే కొంచెం రియలిస్టిక్గా కొంచెం లైవ్లీగా తీయొచ్చు.
యా.
బట్ రవితేజ లాంటి హీరోతో ఒక నేను అంత బడ్జెట్ పెట్టి నేను ఆ సినిమా అలా తీస్తే అది రేపు వర్క్ కాకపోతే అసలు దాన్ని ఎవరు గుర్తించరు.
అవును.
సో అవన్నీ కొన్ని కాంప్లికేషన్స్ ఉంటాయి. వాటన్నిటిని పెట్టి మళ్ళీ అవుట్ ఆఫ్ లాజిక్ వెళ్లకుండా చేయాలంటే చాలా కమర్షియల్ సినిమా తీయటమే చాలా కష్టం అండి.
అవును.
ఒక సెక్టర్ ఆఫ్ ఆడియన్స్కి సినిమా తీయడం చాలా ఈజీ నన్ను అడిగితే, ఒకటి బిలీవ్ చేసి వెళ్ళిపోవచ్చు. కమర్షియల్ సినిమా అనేసరికి ఓవరాల్గా అందరు ఆడియన్స్కి రీచ్ అయ్యేలా చేసేటప్పుడు కొంచెం తెలిసిన పాయింట్ ఉంటుంది, కొంచెం నావెల్గా కొంచెం చెప్పాలి. మళ్ళీ తీసిన సినిమా తీస్తే చూడరు, దాంట్లో ఏదో కొత్తదనం ట్రీట్మెంట్లోనో ఫైట్స్లోనో లేకపోతే డైలాగ్స్లోనో ఎంటర్టైన్మెంట్ సీక్వెన్స్లోనో ఏవో కొన్ని కొత్త ఎలిమెంట్స్ పెట్టాలి. సో అది కొంచెం ఎప్పుడూ రిస్క్ షాటే, దాన్ని జాగ్రత్తగా డిజైన్ చేసి చేయాలి కమర్షియల్ ఫిలిమ్స్.